ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఎస్టర్డే అయితే సో నిన్నటి నుంచే కంప్లీట్ గా రైతు బంధు డబ్బులు వేయాలని ఆల్రెడీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించడం జరిగిందనమాట. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎవరెవరికి ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకి డబ్బులు పడ్డాయి, ఎవరెవరికి పడలేదు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అంటూ లేటెస్ట్ గా బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగిందనమాట. రైతు బంధు నిధులపై సో రైతు బంధు నిధుల జమపై గందరగోళం నెలకొందంటూ చూసుకోవచ్చు అనమాట. నిన్నటి నుంచి రైతుల అకౌంట్లలో ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులకు ఆదేశించడం జరిగింది. అయితే నిన్న ఎకరం లోపు భూమి ఉన్న రైతులకు డబ్బులు జమ చేశామని అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. అయితే మనకు డబ్బులు డిపాజిట్ అయినట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఈ డబ్బులు డిపాజిట్ అయినట్లు కొందరికి మెసేజ్ రాగా మరికొందరికి మెసేజ్ అయితే రాలేదన్నమాట. ఎన్ని నిధులు జమ చేశారో అధికారులకు క్లారిటీ ఇవ్వటం లేదంటూ కూడా చూసుకోవచ్చు. మరి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేదా అనే దాని గురించి కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఆల్రెడీ మనకు సో నిన్నటి నుంచి ఎకరం లోపు ఉన్న రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు ఆల్రెడీ మేము జమ చేశామంటూ అధికారులు చెప్తున్నారనమాట. దానిపైన క్లారిటీ అనేది లేదనమాట. సో ఎంత డబ్బు జమ చేశారన్న దాని గురించి అధికారులు క్లారిటీ ఇవ్వటం లేదంటూ కూడా ఇక్కడ మనకు అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మీకు కూడా మెసేజ్ వచ్చిందా? సో మీ ఖాతాలో డబ్బులు జమ చేసినట్లు సో ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మెసేజ్ వస్తుంది కదా, ఆ విధంగా మీకు మెసేజ్ వచ్చిందా లేదా నాకు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అయితే కంప్లీట్ మనకు రైతు బంధుకు సంబంధించి కంప్లీట్ గా సో కార్యాచరణ విధి విధానాలు నిర్వహించి సో ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున పాత పద్ధతి ప్రకారమే రైతుల ఖాతాలో డబ్బులు వేయండి అని ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి అయితే మనకు సమీక్ష సమావేశ మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాబట్టి ఎస్టర్డే నుంచే డబ్బులు అధికారులు జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మరి చూడాలి ఈ రోజు రెండు ఎకరాల వారికి డబ్బులు పడతాయా లేదా, మెసేజ్ వస్తుందా లేదా దాని గురించి. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్ మాత్రం మీకు డబ్బులు పడ్డాయా లేదో కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.